వడదెబ్బ ఎండలు వశంగానే ఎండలు కొడుతున్నాయి కదా, ఈ వార్త కూడా చెప్పుకుందాం. భూభారతి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి నెక్స్ట్ టాపిక్ ఉంది. వడదెబ్బతోటి మరణిస్తే 4 లక్షల రూపాయలట. సో ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వడదెబ్బతోటి మరణిస్తే సమాచారం తెలియజేయండి. ఎక్స్గ్రేషియా పెంచిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర విపత్తుగా వడగాలులు. రాష్ట్రంలో వడదెబ్బ వల్ల మరణించిన వారికి క్షమించండి, రాష్ట్రంలో వడదెబ్బ వల్ల మరణించిన వారికి 4 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. వడగాళ్లను రాష్ట్ర విపత్తుగా సర్కారు ప్రకటించింది. ఈ వడగాళ్లను స్టేట్ డిజాస్టర్గా ప్రకటించింది. సో విపత్తు శాఖ నుంచి డబ్బులు కూడా తీసినట్టు 4. సో చచ్చిపోయినాక ఇచ్చే 4 లక్షల రూపాయలు ఎందుకు మనకి వస్తే తర్వాత విషయం. సరే అనుకోకుండా ఎవరైనా చనిపోయారు వృద్ధులు, లేకపోతే కొంచెం హెల్తీగా లేని వాళ్ళు ఎవరైనా చనిపోయారంటే 4 లక్షల రూపాయల కోసం ప్రయత్నం చేయడం తప్పలేదు. కానీ సో అదేంటంటారు చూడు, చికిత్స కంటే నివారణ ముఖ్యం అన్నట్టు ఆ ఎండ దెబ్బ తగలకుండానే ప్రయత్నం చేయడం, ఆ జాగ్రత్తలు తీసుకోవడం అనేది మంచిది. సో అత్యవసరమైతే తప్పితే ఎండలో బయటకు వెళ్ళకండి, విపరీతమైన ఎండలు కొడుతున్నాయి. అండ్ మజ్జిగ లాంటి అంబలి లాంటివి ఏమన్నా ఉంటే అవి తీసుకోరి. సో మసాలా ఫుడ్కి దూరం ఉండరు ఎండాకాలం. కూల్ డ్రింక్లు కూడా ఆగురి. కూల్ డ్రింక్ కూడా ఏం బాడీని ఏం కూల్ చేస్తుందని అపోహొద్దు. కూల్ డ్రింక్లు మద్యము డీహైడ్రేట్ చేస్తుంది ఇంకా తొందరగా. మసాలా ఫుడ్ తింటే డీహైడ్రేట్ చేస్తుంది. ఇప్పుడు ఈ సమ్మర్లో ఎండాకాలంలో లగ్గాలు దావతులు బాగా అవుతాయి. పోయి మటన్లు చికెన్లు మా గట్టిగా తింటారు, బగారా రైస్ వేసుకొని, వీలైతే తెల్లన్నం పెట్టుకొని ఇంత పెరిగేసుకొని సాంబార్ వేసుకొని తినురి.
నువ్వే చెప్పాలి.
నేనే చెప్తున్నా. సో ఇది రెండో పేజీలో దీనికి సంబంధించిన వివరాలు ఉన్నాయి. నా పానం ఎంత రాదన్నా కొంచెం తింటా. రెండో పేజ్
అయినా గట్టిగా చెప్తావుగా.
ఇదేది ఇది వడదెబ్బకు సంబంధించిన పైసలు తేడబెట్టిరు. వడగాలులను ప్రభుత్వం రాష్ట్ర విపత్తుగా ప్రకటించింది. వడదెబ్బతో మరణించిన వారికి 4 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వనున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ మంగళవారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వృద్ధులు, మహిళలు, పిల్లలు, రైతులు, నిర్మాణ రంగ కార్మికులపై వేడిగాళ్ల ప్రభావం ఎక్కువగా ఉంటున్నట్టు ప్రభుత్వం గుర్తించింది. వాస్తవానికి కష్టం చేస్తే తప్పితే రెక్కాడితే తప్ప డొక్కాడని జీవితాలు ఉంటాయి కదా, వాళ్ళకి వడదెబ్బ తగులుతుంది కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిందే. సో ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించింది. అయితే వడదెబ్బతో మరణించిన వారికి ప్రస్తుతం ఆపద్బంధు కింద 50,000 సాయం చేస్తున్నారు. ఇది సరిపోవడం లేదని భావించి విపత్తు నిర్వహణ చట్టం, రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన నిధి SDRF మార్గదర్శకాల ప్రకారం వేడిగాళ్లను రాష్ట్ర విపత్తుగా పరిగణించి ఎక్స్గ్రేషియా 4 లక్షల వరకు చెల్లించాలని నిర్ణయించింది. అయితే వేడిగాళ్ల కారణంగా మరణించినట్టు వైద్యులు నిర్ధారించాల్సి ఉంటుంది. వాస్తవమే కదా. ఇక మరణించిన వ్యక్తి వివరాలు, ఆధార్ కార్డు, వాతావరణ నివేదిక, కుటుంబ సభ్యుల వివరాలను కలెక్టర్ కార్యాలయంలో సమర్పించాలని ప్రభుత్వం సూచించింది. రైతులు రైతు బీమా స్కీమ్ లేదా ఎక్స్గ్రేషియా ఈ రెండింటిలో ఏది ఎక్కువైతే అది పొందవచ్చని పేర్కొంది. కాగా ఎండల తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం అయితే సూచించింది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మేము కూడా సూచిస్తున్నాం. సో జాగ్రత్తగానైతే ఉండండి. ఇది.